హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ సాయి కిషోర్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ నేమ్ వచ్చేసి నేను మీ సాయి కిషోర్ అనమాట. సో మన ఛానల్లో cooking videos, vlogs and temple videos అయితే చాలానే ఉన్నాయి. అంటే టెంపుల్ వీడియోస్ అంటే కొన్ని ఫేమస్ అయిన టెంపుల్స్ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో. సో ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి, నచ్చితేనే లైక్ ఇవ్వండి. సో అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న రథసప్తమి జరిగింది కదా, సో మొన్న శుక్రవారం ఆ రోజు అనమాట. యాక్చువల్గా నాకు రథసప్తమి అంటే అంటే ఎలా చేసుకుంటారు అనేది తెలియక ముందు నేను నార్మల్గా ఇంకా ఆ రోజు పండగ కాబట్టి ఇంట్లో పూజ చేసుకుంటారేమో అని చెప్పేసి నార్మల్గా ఎప్పుడులాగే పూజ చేసుకునేదాన్ని అనమాట. సో తర్వాత తెలిసిన దగ్గర నుండి ఇంకా సరే ఇంకా ఇలా చేసుకుంటారు కదా తులసమ్మ దగ్గర ఇలా రథం అవన్నీ వేసుకొని అని చెప్పేసి, సో ఇంక అప్పటి నుండి నేను కూడా ఇలా స్టార్ట్ చేశాను చేయటం. నార్మల్గా అయితే తులసమ్మ ఎదురుగా రథం అయితే వేసుకుంటారు. కాకపోతే మాకేంటంటే ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి సో నేను తులసమ్మ పక్కన ఇలా చిన్న ప్లేస్లోనే కొంచెం నేల మీద పసుపు అదంతా రాసి సో దాని మీద బియ్యపిండితో అయితే ఇలా రథం వేసి మధ్యలో సూర్యుని కూడా వేశాను అనమాట. మామూలుగా అయితే సూర్యుని ప్రతిమలు కూడా ఉంటాయన్నమాట, మనకి రాగివి అమ్ముతూ ఉంటారు. సో టెంపుల్స్లో అలాంటి చోట అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇంకా అలాంటివైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనకి సూర్యుని విగ్రహాలు కూడా అమ్ముతున్నారు ఇప్పుడు. ఏడు గుర్రాల మీద ఉంటారు కదా సో స్వామివారు, అలాంటివి కూడా అమ్ముతున్నారనమాట. సో నేను మొన్ననే ఇన్స్టాలో చూశాను. సో అలాంటివైనా పెట్టుకోవచ్చు. సో ఆ మధ్యలో నేనేంటంటే ఇలా బియ్యపిండితోనే వేసుకున్నాను. అంటే ఎలాగో రథం చేస్తాం కాబట్టి, అంటే మళ్ళీ చిక్కుడుకాయలతో కూడా రథం చేస్తారు కదా, సో అది కూడా చేశాను నేను. సో ఇంకా అది కూడా పెడతాం కదా అని చెప్పేసి నేను ఇంకా ఇలా సూర్యుని విగ్రహాన్ని కాకుండా మామూలుగా బియ్యపిండితోనే ఇలా వేసాను అనమాట. చాలా చిన్నగా వేసుకున్నాను, ఎందుకంటే మాకు ఎక్కువ స్పేస్ లేదు. సో ఉన్న దాంట్లోనే ఎలా అలా చేసుకోవాలి కదా, సో అందుకని చాలా చిన్నగానే వేసుకున్నాను. సో అప్పటికి కూడా నాకు రథం వేసిన ఎదురుగా కూర్చొని పూజ చేయడానికైతే అవ్వదు. సో చాలా చిన్న ప్లేస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలతో రథం అయితే తయారు చేస్తారు, చాలామంది చేస్తారు. నేను కూడా ఇది యూట్యూబ్లోనే చూసాను అనమాట, ఇప్పుడు కాదులేండి. సో నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఏమో చేస్తున్నాను కదా, సో అప్పుడు చూశాను. ఇంకా అప్పటి నుండి నేను కూడా ఇలాగ చిక్కుడుకాయలతో రథం కూడా చేసి సో అక్కడ రథం మీద అయితే పెడతాను అనమాట. బయట వేశాను కదా ముగ్గు, సో దాంట్లో అయితే పెట్టుకుంటాను. ఈసారి ఏంటంటే మరీ టూత్ పిక్కులు పెట్టి పెడుతున్నాను కదా, సో అవి మరీ అలా కనపడుతున్నాయి పుల్లల్లాగా అని చెప్పేసి నేను కటి వాటికి కొంచెం ఫ్లవర్స్ని అయితే పెడుతున్నాను. సో అవి అయితే కొంచెం చూడడానికి బాగుంది కదా అని చెప్పి. ఇంకా కాకపోతే కొంచెం అంతా కూడా హడావిడి అయిపోయింది అనమాట. ఏంటంటే నేను మా బాబు స్కూల్కి వెళ్ళే ముందే చేసేయాలి, ఎందుకంటే తను కూడా మళ్ళీ దండం పెట్టుకుంటాడు కదా అని చెప్పేసి చేసేయాలని చెప్పేసి చాలా త్వరగానే చేసేసాను, చాలా ఫాస్ట్గా చేశాను. సో రథం ఇవన్నీ కూడా ఇంకా టైం అయితే పర్వాలేదు, మా బుడ్డోడు వెళ్ళిపోయే టయానికి నాకైతే పూజ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అసలు ఎంత బాగుంటుందంటే రథం కూడా చాలా బాగుంటుంది. సో చిక్కుడుకాయలతో చేయడం భలే అనిపించింది నాకు. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్స్ అయితే ఇంకా టూత్ పిక్లు అనేవి కనపడకుండా నేనైతే ఇలా ఫ్లవర్స్ అనేవి పెట్టాను. సో ఇంకా చూడ్డానికి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా అలానే ఆ రథానికి కూడా కొంచెం పసుపు రాసి బొట్లు అవన్నీ పెడుతున్నాను. సో మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. అంటే కొంతమంది రథాన్ని పెడుతున్నారు, లేదంటే ఇందాక మీకు చెప్పాను కదా, సో ప్రతిమలు అని చెప్పేసి సూర్యునివి అవి పెట్టి ఇత్తడివి కూడా చిన్న చిన్న రథాలు అమ్ముతున్నారు. ఇత్తడివి ఇత్తడివి కానివ్వండి, లేదంటే సిల్వర్వి కానివ్వండి, అలా అమ్ముతున్నారనమాట. సో నేను మొన్ననే ఇన్స్టాలో చూసాను ఇవన్నీ కూడా. సో ఇంకా అప్పుడు నాకు భలే అనిపించింది. చిన్న రథం అయితే నాకు బాగా నచ్చింది, సిల్వర్ కలర్ది, అదే సిల్వర్ది. సో ఇంకా అది కూడా పెట్టుకుంటున్నారనమాట. ఇంకా నేనైతే ఇలా చిక్కుడుకాయలతో చేసుకున్నాను. ఇంకా మెయిన్ ఏంటంటే ఈ రథసప్తమి రోజు కంపల్సరీ అయితే పాలు పొంగిస్తారు. అది కూడా ఏంటంటే సూర్యుని ఎదురుగా, అంటే కొంచెం సూర్యుడు కనిపించేలాగా బయట, ఆరు బయట అంటారు కదా, సో అలా బయట అయితే పాలు పొంగిస్తారనమాట. అది కూడా ఆవు పిడకల మీద పెట్టి పాలైతే పొంగిస్తారు. ఇంకా ఇక్కడైతే అలాంటి ఆప్షన్స్ ఏమీ లేవు కాబట్టి సో నేనైతే నార్మల్గా స్టవ్ మీదే పెట్టేశాను. ఇంకా ఈ రథసప్తమి రోజు మనం చిక్కుడుకాయలతో రథం ఎలా ప్రిపేర్ చేస్తున్నామో అలానే చిక్కుడు ఆకుల మీద మనం వండిన పరమన్నం అనేది స్వామివారికి నివేదించాలన్నమాట. సో ఆకుల మీద పెట్టి, మామూలుగా అయితే ఏడు ఆకులు లైన్గా పెట్టేసి సో దాని మీద కొంచెం కొంచెం వడ్డిస్తారు. సో చెప్పాను కదా ఎక్కువ ప్లేస్ లేదు, మళ్ళీ ఇవన్నీ పెడితే అక్కడ సరిపోదని చెప్పేసి నేనైతే ఒక రాగి ప్లేట్లో ఏడు ఆకులు అలాగ లైన్గా పెట్టేసి సో దాని మీద పరమన్నం అయితే పెట్టాను. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసేసుకున్నాను. అంతే, ఇంకా నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను, ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారు కదా, సో నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే దీపం వెలిగిస్తున్నాను. యాక్చువల్గా ఏమైందంటే ఆ రోజు నేను ఎయిట్ ట్వంటీ కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాది. ఎందుకంటే మళ్ళీ మా బుడ్డోడు కూడా స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, సో తను వెళ్ళే ముందే పూజ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, సో తను కూడా దండం పెట్టుకొని వెళ్తాడు కదా అని చెప్పేసి నేనైతే కొంచెం త్వరగా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేస్తాను ఇవన్నీ కూడా. ఇంకా ఆ రోజు ఏమైందంటే నేను పూజ ఎంత త్వరగా కంప్లీట్ చేయాలనుకున్నానో ఆ రోజు అయితే సూర్యుడు ఉదయించడానికి అంత లేట్ అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు చాలా మంచు ఉంది. సో నేనైతే అసలు ఈరోజు ఎండ వస్తుందా లేదా అని అనుకున్నాను. ఇంకా పర్వాలేదు, త్వరగానే వచ్చింది. నేను దీపం వెలిగిస్తున్నానో లేదో సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడు అనమాట. సో అంత టైం పట్టింది ఆ రోజు. సర్లే ఇంకెలా అయితేనే నేను పూజ స్టార్ట్ చేసేసరికి సూర్యుడైతే ఉదయిస్తున్నాడు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కూర్చుంది ఒక చోట అయితే కొబ్బరికాయ కొడుతుంది ఒక చోట అనమాట. సో బయట ఏదన్నా పూజలు చేయాలంటే సో నాకు ఇదే ఇబ్బంది, ప్లేస్ ఎక్కువ లేకపోవడం వల్ల సో తులసమ్మను ఒక చోట పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ రథం ముగ్గన్నాను కదా, సో అది ఒక పక్కన వేసుకోవాల్సి వస్తుంది, నేను ఒక పక్కన కూర్చోవాల్సి వస్తుంది. సో కొంచెం ప్లేస్ ఏమన్నా ఉంటే రథం వేసుకున్నాను కదా, సో దాని ఎదురుగా కూర్చొని పూజ చేసుకోవడానికి బాగుండేది. కాకపోతే ఎక్కువ లేకపోవడం వల్ల ఇంకా ఇలా చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఇలా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. సో అలానే సూర్యుని ప్రతిమ కూడా పెట్టుకొని చేస్తారని చెప్పాను కదా, ఈ రథం వేసాం కదా, సో చిక్కుడుకాయలతో రథం చేసాం కదా, సో దాని ఎదురుగా ఆ ప్రతిమలు అలాంటివన్నీ కూడా పెట్టుకొని అప్పుడు స్వామివారికి పూజ అయితే చేస్తున్నారు. సో ఇంకా మా ఇంట్లో పూజ అయితే ఇలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేశాను. అలానే తులసమ్మ దగ్గర కూడా నేను వీక్లో ఒక ఫోర్ డేస్ చేస్తానని చెప్పాను కదా, సో ఎవ్రీ వీక్ కూడా ఇలానే చేసుకుంటాను. సో అలానే మా తులసమ్మలో అయితే చిన్న శివలింగం ఉందన్నమాట. ఇంకా దానికైతే నేను డైలీ చేసినా చేయకపోయినా మా బుడ్డోడైతే రోజు ఆ శివలింగానికి వాటర్ పోసి కొంచెం సాంబ్రాణి పుల్లలు అలా వెలిగిస్తాడనమాట. ఇంకా ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది కదా, సో ఇంకా తను కూడా దండం పెట్టేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ బయట పూజ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో ఎందుకంటే బయట చెప్పాను కదా, సో మా బుడ్డోడు వెళ్ళేలోపే స్కూల్కి, సో అక్కడ పూజ అయితే ఫినిష్ చేసేయాలని చెప్పేసి, సో అందుకని బయట కొంచెం నిదానంగా సో తను వెళ్ళేలోపు కంప్లీట్ చేసేసుకొని ఇంకా తర్వాత లోపలైతే నేను పూజ స్టార్ట్ చేసుకున్నాను. సో నిదానంగా ఏంటంటే పూజ మనం ఎంత నిదానంగా చేసుకుంటామో మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. సో నేను పూజలు ఏమైనా చెయ్యాలి అనుకోండి, మార్నింగ్ అయితే చాలా త్వరగా లేస్తాను. ఎందుకంటే హడావిడిగా చేయడం వల్ల నేను ఏదైనా మిస్ చేశాను అనుకోండి, సో నాకు ఆ రోజంతా కూడా సో ఇది ఈరోజు చేయలేదే స్వామివారికి, అనవసరంగా నేను పూజ చేశాను అలా అనుకుంటాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ పూజలు ఇలాంటివి చేసినప్పుడు చాలా త్వరగా లేసి నిదానంగానే చేసుకుంటాను. ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందనుకోండి అసలు ఆ రోజు పూజ అయినా మానేసుకుంటాను నేను. సో మళ్ళీ నెక్స్ట్ డే చేసుకుంటాం కదా అని. సో ఇంకా పూజ దగ్గర మాత్రం సో చాలా నిదానంగా అసలు ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా చేసుకుంటాను. సో నాకు అది మాత్రం బాగా నచ్చుతుంది. ఇంకా అక్కడ ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఇంటి ఎదురుగా అయితే ఇలా ఆవు దూడ ఉంటాయన్నమాట. సో మార్నింగ్ మేము లేవంగానే డోర్ ఓపెన్ చేసామంటే మాకు ఎదురుగా ఇవే కనిపిస్తాయి. సో అసలు వీటిని చూసినంత శుభం ఏది ఉండదన్నమాట మార్నింగ్ లేవగానే. ఇంకా మేమైతే వాటికి ఏదో ఒకటి పెడుతూనే ఉంటాం రోజు, నేను కానివ్వండి, మా బుడ్డోడు కానీ, మా వారు కానీ, సో ఏదో ఒకటైతే పెడుతూనే ఉంటాం ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా. సో ఇదివరకైతే ఆవు ఒక్కటే ఉండేది, ఈ మధ్యన ఏంటంటే ఈ బుజ్జి దూడ కూడా పుట్టిందనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ ఏమవుతుంది. ఇంకా ఇక్కడైతే నేను అరటిపళ్ళు పెడుతున్నాను వాటికి. సో ఆవు అయితే తింటుంది కానీ దూడ ఇంకా అప్పుడే తినలేదనుకుంటా, పెట్టినా కూడా తినట్లేదు. సో మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఆవుకే పెట్టేశాను నేను. ఇంకా అంటే మొన్నే కదా పుట్టింది, సో అప్పుడే తిందనుకుంటా.
సో ఇంకా ఇదండి మా రథసప్తమి వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసేయండి. బాయ్.